నాకు dance వస్తుందా? ఒకటి మూమెంట్, రెండు రిథమ్, మూడు ఎక్స్ప్రెషన్స్, నాలుగు కాస్ట్యూమ్స్. మీకు కానీ మీ పిల్లలకు కానీ dance నేర్చుకోవాలని ఉంది, కానీ భయం, ఫియర్, నేర్చుకోలేకపోతున్నారు. మీ మనసులో ఒక బలమైన మాట ఒకటి నాటుకుపోయింది. అదేంటంటే నాకు dance వస్తుందా, నేను dance చేయగలనా అనే భయం, జీరో నాలెడ్జ్ అనమాట. మీరు కానీ మీ పిల్లలు కానీ, మీ పిల్లకి నేర్పించాలనుకుంటారు, తన జీరో నాలెడ్జ్. అయితే dance స్కూల్కి చేద్దామంటే మన పిల్లలతో ఉండగలదా అని ఒకవేళ పాపకైతే, లేదు మీరే అనుకోండి, ఏంటి నేను అంత మధ్యలో dance చేయగలనా అనే ఒక ఫీల్లో ఉండిపోతారు. అయితే నేను మీకు మాటిస్తున్నాను, జీరో డాన్సర్ నుంచి హీరో డాన్సర్ దాకా చేస్తాను. దీనికి మీరు చేయాల్సిందల్లా నా వీడియోస్ కంటిన్యూస్గా చూడడమే. ఇప్పుడు మనం జీరో డాన్సర్ నుంచి dance అవ్వాలంటే ముందుగా అసలు dance అంటే ఏంటో తెలుసుకోవాలి. dance ఏంటో మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఓకే, ఫస్ట్ dance మనం ఒక స్టేజ్ మీద ప్రొఫెషనల్ డాన్సర్గా ఫీల్ఫుల్ చేయాలంటే నాలుగు పద్ధతులు పాటించాలి. ఆ నాలుగు ఏంటో క్లారిటీగా నేను మీకు చెప్తాను. ఒకటి మూమెంట్, రెండు రిథమ్, మూడు ఎక్స్ప్రెషన్స్, నాలుగు కాస్ట్యూమ్స్. ఈ నాలుగు మనం ఫుల్ఫిల్ చేయగలిగితే డ్యాన్స్లో ఒక ప్రొఫెషనల్ డాన్సర్ కింద స్టేజ్ మీద కానీ, లేదా మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంటే ఒక డీ డాన్సర్ కానీ, టీవీ షోలు ఇప్పుడు చూస్తున్నాం కదా, అందరూ చాలామంది డాన్సర్లు అయిపోతున్నారు. అలాంటి ఏదో ఒక స్టేజ్ మీద కానీ ఇలాగా ఒక ప్రొఫెషనల్ డాన్సర్గా మనం ఎదగగలిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఆ నాలుగిట్లో ఒక్కొక్క దాని గురించి మీకు చెబుతాను. మొదటిది మూమెంట్. మూమెంట్ అంటే ఏం లేదండి, చూడండి, దీన్ని మూమెంట్ అంటారనమాట. అయితే ఒక సాంగ్ని మనం తీసుకొని దాన్ని ఎయిట్ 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 చొప్పున కొన్ని మూమెంట్స్ క్రియేట్ చేస్తే ఆ మూమెంట్స్ అన్నింటిని కలిపి ఒక సాంగ్ కింద మనం కొరియోగ్రఫీ చేస్తే దాన్ని మూమెంట్ అంటారు. అయితే ఈ మూమెంట్స్లో ఎన్ని రకాలు ఉంటాయి? అమ్మో, చాలా రకాలు ఉంటాయండి. అందులో ఏం లేదు, సింపుల్ అండి. మనం దేంతో చేస్తే దాని దాని మూమెంట్ అన్నామంట. ఇందాక నేను హిప్ చేశాను, దీన్ని హిప్ మూమెంట్ అంటారు. అలాగే హ్యాండ్స్ చేశాను, దీన్ని హ్యాండ్స్ మూమెంట్ అంటారు. సపోజ్ హెడ్ చూడండి, హెడ్ చేస్తే దీన్ని హెడ్ మూమెంట్ అంటారు. అలాగే బాడీ చేసాం అనుకోండి, బాడీ మూమెంట్. షోల్డర్తో చేస్తే షోల్డర్ మూమెంట్. అదే చూడండి, దీన్ని దీన్ని హ్యాండ్స్ వేవ్ మూమెంట్ అంటారు. అలాగే లెగ్ చూడండి, లెగ్తో చేస్తే లెగ్ మూమెంట్. అలా మనం శరీరంలో ఏ భాగంతో అయితే చేస్తామో దాని మూమెంట్ అని దానికి పేరు. అది చాలా ఈజీ.
ఉంటుంది. దీన్ని మూమెంట్ అంటారు. ఓకే, ఈ మూమెంట్ ఒక సాంగ్, ఒక ఫైవ్ మినిట్స్ సాంగ్ మనం తీసుకున్నప్పుడు ఇది ఒకటే సాంగ్ అంతా ఫైవ్ మినిట్స్ చేస్తే బాగోదు కదా. ఒక hand movement, leg movement, head movement, అలాగే సాంగ్ తగ్గట్టు ఏదో ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేలాగా మనం క్రియేట్ చేస్తే దాన్ని dance అంటారు అనమాట. టోటల్గా కొరియోగ్రఫీ చేసి మనం ప్రజెంట్ చేసేదాన్ని dance అంటారు. ఓకే, మూమెంట్ గురించి మీకు క్లారిటీగా తెలిసింది అనుకుంటున్నాను. Next rhythm. Rhythm అంటే మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. మీరు ఇప్పుడు సపోజ్ ఒక పెళ్ళికి వెళ్ళారు, లేదా సంగీత్కో బర్త్డే పార్టీకో దేనికో దానికి, లైక్ లేదు మీరు దారిలో వెళ్తుండగా ఒక ఆర్కెస్ట్రానో dance బేబీ dance ప్రోగ్రామో జరుగుతుంది. జరిగితే అక్కడ మీ చెవిలో ఒకటి పడుతుంది. ఏంటది? ఒక మంచి సాంగ్, బీట్ ఉన్న సాంగ్, మంచి రిథంలో పడుతుంది అనమాట. ఆ రిథమ్ సాంగ్ పడగానే మీరు ఏం చేస్తారు? తక్కువ ఆగి ఫస్ట్ అటెంప్ట్ చూస్తారు. దాన్ని మ్యూజిక్ రిథమ్ అంటాం అనమాట. రిథమ్ ఇదేదో సాంగ్ చాలా బీట్ అబ్బా సూపర్ ఉంది ఏంటి అని చూస్తాం. ఆర్కెస్ట్రా కానీ dance బేబీ ఏదో ఒకటి అబ్బా రిథమ్ బాగుంది అని ఒక థాట్లో చూస్తాం. అలాగే అదే మీరు అటువైపు వెళ్తుండగా స్లోగా ఉందనుకోండి సాంగ్, అసలు మీరు ఆ సాంగ్ను కూడా పట్టించుకోం, అంటే దాన్ని మ్యూజిక్ రిథమ్ అంటారు. అలాగే కొంతమంది ఆడియన్స్ ఒక పది మంది డాన్సర్లు మన మీద వాళ్ళ కళ్ళు పడాలంటే నేను ఇందాక చెప్పిన మూమెంట్కి రిథమెటిక్గా చేయాలన్నమాట. దాన్ని బాడీ రిథమ్ అంటారు. అంటే మనం చేసే మూమెంట్ రిథమ్గా చేయాలి, చేసే మూమెంట్ చాలా రిథమ్గా చేయాలి, అంటే హెవీగా చేయాలి. చూడండి, ఇలా చేస్తే పెద్ద మూమెంట్ ఉండదు. దాన్ని మనం చూడండి ఇలా హెవీగా చేసేదాన్ని రిథమ్ అంటే మూమెంట్కి రిథమ్ కలుపుకొని చేయాలి. చేస్తే ఆకర్షణీయంగా ఉంటుంది, మనల్ని చూసే ఆడియన్స్ కళ్ళు మన మీద పడతాయి అన్నమాట. దీన్ని మూమెంట్ బాడీ రిథమ్ అంటారు. దాన్ని మ్యూజిక్ రిథమ్ ఎలాగా మనకి చెవుల్లో పడితే ఆనందంగా యాక్టివ్గా అందులో నీలం అవుతామో, అలాగే మన బాడీ రిథంతో చూస్తున్న ఆడియన్స్ ఐస్ మన మీదకి తిప్పుకొని వాళ్ళని కనురెప్ప కూడా వేస్తే మూమెంట్ మిస్ అయిపోతుందేమో, వాళ్ళ రిథమ్ మిస్ అయిపోతుందేమో అన్న థాట్కి రప్పించేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు రిథమ్ గురించి కూడా మీకు అర్థమైంది కదా. Next expressions. Expressions అంటే మీకు తెలిసే ఉంటుంది. మన పిల్లలు మాట్లాడినప్పుడు అమ్మ అని పిలిచినప్పుడు, నాన్న అని పిలిచినప్పుడు అలా రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తాం. అలాగే ఇది మూమెంట్, ఇది rhythm rhythm movement, heavy movement. అలాగే దీన్ని అదే మన రిథమ్ మూమెంట్ ఉంది, మూమెంట్ ఉంది, ఎక్స్ప్రెషన్స్ లేవు అని ఫేస్ మార్చుకుని చేస్తే ఎవరికైనా నచ్చుతుందా? నచ్చదు. సాంగ్ తగ్గట్టు ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్కలా ఉంటుంది. ఒక సాడ్ సాంగ్ అయినా అలాగే హెవీ సాంగ్ అయినా, వినసొంపుగా ఉన్న లిరిక్స్ అయినా ఏదైనా సరే మన లిప్ మూమెంట్, మన ఫేస్ ఫీలింగ్స్ ఇవ్వాలన్నమాట. దాన్ని ఏమంటారు? ఎక్స్ప్రెషన్స్. అదే ఏంటంటే ఇప్పుడు మూమెంట్ రిథమ్గా చేస్తూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ప్రజెంట్ చేయాలి. అప్పుడు మనం ఏమవుతాం? ప్రొఫెషనల్ డాన్సర్గా ఎదగలుగుతాం. అయితే నాలుగు, ఇది కాస్ట్యూమ్స్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సపోజ్ పెళ్ళికి వెళ్తే మీరు ఆటోమేటిక్గా కాస్ట్యూమ్స్ వేసేసుకుంటారు, అది తర్వాత సెకండరీ, దాని గురించి మనం వేరేగా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ మీరు ఫ్యూచర్లో ఏ స్టేజో లేకపోతే స్టేజ్ షోకు దీనికి వెళ్ళాలంటే ఆటోమేటిక్గా మీరు ఈ మూడు పర్ఫెక్ట్గా చేసి స్టేజ్ ఎక్కితే మీకు గైడెన్స్ ఉండిపోతుంది. ఆ కాస్ట్యూమ్స్ ఏమేయాలన్నది తెలిసేది. అంటే ఫోర్త్ వన్ కాస్ట్యూమ్స్, అది మీ అందరికీ తెలిసిందే, దాని గురించి మనం వివరంగా మాట్లాడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి dance గురించి ఫుల్గా అర్థమైందని అనుకుంటున్నాను. డాన్స్లో ఫామ్స్ అన్ని మీకు చెప్పాను. అయితే ఈరోజు ఒకే స్టెప్ కాకుండా ఒక రెండు మూడు స్టెప్ల గురించి మనం తెలుసుకుందాం. First step one two three four five six seven eight. ఇది ఎలా చేయాలి? మూమెంట్ చేయాలి, రిథమెటిక్గా చేయాలి అండ్ ఎక్స్ప్రెషన్స్తో చేయాలి. వాళ్ళు ఒక త్రీ స్టెప్స్ చెప్తాను, రెడీ చూడండి. One two three four five six seven eight. Ready? One two three four five six seven eight. Ready? One two three four five six seven eight. One two three four five six seven eight. Ready? చూసారు కదా, అలా కొన్ని మూమెంట్స్ కలిపితే టోటల్గా dance అంటారనమాట. అయితే ముందుగా నేను మీకు మాట ఇచ్చినట్టుగా జీరో డాన్సర్ నుంచి హీరో డాన్సర్ చేయాలనే ఆశయంతో మీ ముందుకు వచ్చాను. మీరు ఎవరైనా సరే ఎటువంటి ఫియర్ కానీ ఫీల్ కానీ పెట్టుకోవద్దు. మీకు dance రాదు అన్న భయం పెట్టుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళ కోసం చాలా చిన్న చిన్న స్టెప్స్తో నేను నెక్స్ట్ ఎపిసోడ్లో ఒక మంచి హిందీ మెడ్లీ సాంగ్తో స్టార్ట్ చేద్దాం. చాలా చిన్న చిన్న స్టెప్స్ అన్నమాట. ఇవన్నీ కలిపి నేను చిన్న చిన్న వీడియోలు పెట్టి మీకు ఒక ప్లేలిస్ట్ తయారు చేస్తాను. జీరో నాలెడ్జ్ బిగినర్స్ అని ఒక ప్లేలిస్ట్ తయారు చేస్తాను. ఆ ప్లేలిస్ట్లో మీరు జీరో నుంచి ఒక ప్రొఫెషనల్ డాన్సర్ కింద మారాలంటే ఆ ప్లేలిస్ట్ మొత్తం ఫాలో అవుతే మిమ్మల్ని గ్యారంటీగా డాన్సర్లు చేస్తానని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి dance నేర్పడానికి నేను రెడీగా ఉన్నాను. నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉంటే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.